హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను మీ లావణ్యని. ఇక్కడైతే నేను వంకాయ అయితే ఫ్రై చేశానండి. ఓన్లీ పచ్చిమిర్చి కారం వేసి అయితే ఫ్రై చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చిమిర్చి కారం వేసి. సో ఇక్కడైతే ఎండు కారం అయితే యూజ్ చేయలేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేశాను ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా అయితే నేను పొట్టి వంకాయలు అయితే తీసుకున్నాను. అలాగే గ్రీన్ చిల్లీ తీసుకున్నాను, ఆనియన్స్ ఇలా మనం తుంచి వేసుకున్నానండి. అంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాం కాబట్టి ఇప్పుడైతే పేస్ట్ అయితే చేసుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనమైతే మిక్సీ చేసుకోవాలండి. ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను 2 టేబుల్ స్పూన్స్. దాంట్లో అయితే కొద్దిగా జీరా యాడ్ చేశాను, అలాగే ఆవాలు కూడా యాడ్ చేశానండి. సో ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడైతే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. నేను దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ యూజ్ చేస్తున్నా కాబట్టి నేనైతే గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేయలేదండి. సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. అలాగే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేశాను, హాఫ్ స్పూను. సో ఇవి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం నెక్స్ట్ వంకాయలు అయితే యాడ్ చేయాలండి. సో ఇవైతే మంచిగా వంకాయలు అనేది మంచిగా మగ్గించుకోవాలి. మనం ఉప్పు వాటర్లో వేసుకోవాలండి వంకాయలు, అప్పుడైతే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నేను అలానే వేసాను. సో ఇప్పుడు వంకాయలు యాడ్ చేశాక కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మనకి వంకాయ అనేది కుక్ అవుతుంది. సో దీంట్లో అయితే ఎండుకారం వేస్తే అంత టేస్టీగా అయితే అస్సలు ఉండదు. సో ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, కొద్దిగా అయితే సాల్ట్ వేసి నేను లిడ్ క్లోజ్ చేశాను. మనకి వంకాయ అనేది త్వరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూసారా, మిక్సీ జార్లో మనకి తగినన్ని పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసాను. ఇలా పైన పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని అయితే మనం ఇప్పుడు దీంట్లోకి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసుకుంటేనే వంకాయలకి కారం అనేది మంచిగా పట్టుకొని మంచిగా కుక్ అవుతుంది. వంకాయ అనేది త్వరగా మగ్గడానికి యూజ్ అవుతుందండి. సో ఇలా మనం వేసుకున్నాక కొద్దిసేపు ఇలా మనం కలిపి లిడ్ క్లోజ్ చేయాలి. సో ఇలా లిడ్ క్లోజ్ చేశాక మనకైతే త్వరగా మగ్గిపోతుంది వంకాయ అనేది. చూసారా ఎలా మగ్గిపోయిందో వంకాయ అనేది. సో దీంట్లోకి అయితే మనం జస్ట్ కొద్దిగా ఏం మసాలాలు వేయని అవసరం లేదు, జస్ట్ కొద్దిగా హాఫ్ స్పూన్ ధనియాల పొడి యూజ్ చేస్తే సరిపోతుందండి. సో నేను అదే వేసాను. మనం దీన్ని రైస్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, పరోటాలోకి తినచ్చు, దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం అయితే వేసుకున్నామండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాం. ఎందుకంటే మనం చూసి వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ పట్టేటప్పుడు కూడా సాల్ట్ యూజ్ చేసాము, vankaya fry అయ్యేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కాబట్టి చూసి మనం వేసుకోవాలి సాల్ట్ అనేది. సో ఇప్పుడైతే నెక్స్ట్ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా మనకి వంకాయ అయితే ఫ్రై అయిపోయింది కదా, సో లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసాక కొద్దిగా అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. మనం వేయకున్నా పర్లేదు, కొత్తిమీర వేసాం కాబట్టి కానీ వేస్తే బాగుంటుంది టేస్ట్. ఒక జస్ట్ హాఫ్ స్పూన్ అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఎంత టేస్టీ అయినా vankaya fry అయితే రెడీ అయిపోయిందండి. పచ్చిమిర్చి పేస్ట్తో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.